ఆత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామీ సనోవతు. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ దత్తశరణం మమ. మార్గమాస పౌర్ణిమ దత్తాత్రేయులు వారు అవతరించినటువంటి పుణ్యదినం. దత్తాత్రేయుని స్మరణ మాత్రం చేతనే ధన్యులమవుతాం. అనేక శాస్త్రముల యందు దత్త ఉపాసనా వైభవములు చెప్పబడుతున్నాయి. వివిధ పురాణముల్లో దత్త చరిత్ర మనకు లభ్యమవుతున్నది. విశేషించి భాగవతంలో దత్తుని యొక్క వైభవం ప్రస్తావించబడుతున్నది. ఇక బ్రహ్మాండ పురాణాంతర్గతంగా దత్త చరిత్ర అంటూ అనేక అధ్యాయాలతో కూడినటువంటి గ్రంథాన్ని వ్యాసులు వారు మనకు అనుగ్రహించారు. గురుచరిత్రగా పారాయణ చేయవలసినది దత్త చరిత్ర. ఎందుకంటే జగద్గురువైనటువంటి దత్తాత్రేయుల వారి చరిత్ర పఠనం చేసినా, శ్రవణం చేసినా, పారాయణ చేసినా చక్కని ఫలితాలు ప్రసాదిస్తుంది కనుక అటువంటి దత్త చరిత్రని స్మరించిన దత్తుడు వారి అవతార వైభవాన్ని ఈ రోజు మనం తలంచుకున్న ధన్యులమవుతాం. శ్రీ దత్త శరణం మమ అనేటువంటి మహామంత్రంతో ఆ స్మర్తృగామిని మనం నమస్కరించుకోవాలి. స్మర్తృగామి అనే మాటకు అర్థం ఏంటంటే స్మరించితే లభించేవాడు అని అర్థం. అందుకే స్మర్తృగామి సనోవతు అంటూ విశేషమైన స్తోత్రం ఉన్నది. అంటే స్మరించితే అనుగ్రహించేవాడు, స్మరణ ద్వారా లభించేవాడు అయినటువంటి దత్తాత్రేయులు మనల్ని అనుగ్రహించుగాక. ఈ దత్తాత్రేయుని అవతారం గురించి భాగవతంలో చాలా విశేషంగా ప్రస్తావన చేయబడుతున్నది. షష్ఠమత్రేరపత్యత్వం వృతప్రాప్తోనసూయయా అన్వీక్షకీం అలర్కాయ ప్రహ్లాదాదిభ్య ఊచివాన్ అంటూ భాగవతంలో ప్రథమ స్కందంలోనే చెప్పబడుతున్నది. నారాయణ అవతారాలు మొత్తం 21 అవతారాల గురించి ప్రస్తావన చేస్తారు భాగవతంలో మొట్టమొదటి ప్రథమ స్కందంలోనే సూత పౌరాణికులు. అందులో 6వ అవతారంగా దత్తాత్రేయ అవతారాన్ని ప్రస్తావన చేశారు. అదేవిధంగా సుఖయోగిందులు కూడా స్వామి యొక్క అవతారాన్ని కీర్తన చేస్తూ ఈ 6వ అవతారాన్ని విశేషించి వర్ణించి నమస్కరిస్తారు. అలాంటి దత్తుని చరిత్ర వివిధ సందర్భాల్లో భాగవతంలో మనకు వస్తున్నది. షష్ఠమత్రేహ అపత్యత్వం, అత్రి యొక్క పుత్రుడుగా 6వ అవతారాన్ని ధరించాడు నారాయణుడు. మొదటి అవతారాల్లో మొదటగా చెప్పబడింది విరాట్ రూపం. ఆ తర్వాత మరికొన్ని అవతారములు, అది దేవసర్గ, ఋషిసర్గ అని చెప్పబడుతూ ఈ క్రమంలో 6వ అవతారంగా దత్తుడు అని చెప్పారు. అత్రి అనసూయల పుత్రుడుగా ఉద్భవించిన మహానుభావుడు బ్రహ్మ విద్యను ప్రతిపాదించడానికై ఆవిర్భవించిన జ్ఞానావతారం. నారాయణ అవతారాల్లో ధర్మావతారం, జ్ఞానావతారం అని రెండు రకాలుంటాయి. ధర్మావతారములు అంటే రాముడు, కృష్ణుడు మొదలైనవి ధర్మావతారములు, ధర్మ ప్రతిష్ఠ కోసం, అధర్మ శిక్షణ కోసం వచ్చినటువంటి వారు. ఇది జ్ఞానావతారముగా చెప్పబడుతున్నది దత్తాత్రేయ అవతారం. అంటే జ్ఞానాన్ని, బ్రహ్మ విద్యని ప్రదానం చేయడానికి వచ్చాడు. ఎందుకంటే మానవుడు తరించడానికి ధర్మం, జ్ఞానం ఈ రెండే ప్రధానమైనవి. జీవించవలసిన విధానం ధర్మమైతే ఆలోచించవలసిన విధానం జ్ఞానం.
ఈ ధర్మజ్ఞానములు అందించడానికే వేదాది విద్యలు ఉద్భవించాయి. కాలగతిలో మానవులకు అత్యంత ముఖ్యమైన ధర్మజ్ఞానాలు దెబ్బతింటే భగవంతుడే స్వయంగా అవతరించి వాటిని ఉద్ధరిస్తాడు. అలా ఉద్ధరించడానికి అనేక అవతారములు వచ్చాయి. అయితే ధర్మావతారాల్లో జ్ఞానం తప్పకుండా అంతర్లీనమై ఉంటుంది. జ్ఞానంలో ధర్మం కూడా కలిసి ఉంటుంది, అంతేగాని విడివిడిగా ఉండదు. అందుకే ధర్మావతారాలుగా కనబడుతున్న రాముడు, కృష్ణుడు కూడా జ్ఞానావతారములు ఉపాసింపబడతారు. జ్ఞానావతారంగా కనబడుతున్న దత్తాత్రేయుల వారు ధర్మ ప్రతిష్టాతగా కూడా మనకు గోచరిస్తారు. అయితే ఈయన ఆవిర్భావమే చాలా గొప్ప అద్భుతమైన ఘట్టం. అత్రి మహర్షి అనసూయాదేవితో కలిసి తపస్సును ఆచరించాడు. ఆ తపస్సుకు ఫలంగా పరమాత్మ సాక్షాత్కరించాడు. ఆయన జపిస్తున్నది ఏంటంటే ప్రణవాన్ని మాత్రమే జపిస్తున్నట్ట. అంటే ఓంకారాన్ని జపం చేస్తూ బహుకాలం తపస్సును ఆచరించాడు. అప్పుడు ఆయన ముందు ఒక మహా తేజస్సు ప్రత్యక్షమైంది. ఆ తేజస్సు చూస్తూ ఉండగా మూడు రూపాలతో కనబడింది. అది బ్రహ్మ, విష్ణు, రుద్ర అనబడే మూడు రూపములు. అప్పుడు గొప్ప ప్రశ్న వేస్తాడు అత్రి, నేను ఎవరిని ఉద్దేశించి తపస్సు చేస్తున్నానో ఆ స్వరూపము మీ ముగ్గురులో ఎవరు అని అడిగాడు. అంటే ఏ పరమాత్మను ఉద్దేశించి నేను తపస్సును ఆచరిస్తున్నానో ఆ పరమాత్మ మీ ముగ్గురులో ఎవరు అని ప్రశ్న వేస్తే ముగ్గురు కలిసి ఒక మాట అన్నారు, నువ్వు ధ్యానిస్తున్న పరమాత్మ మేము ముగ్గురము అన్నాడు. ఇది ప్రతివారు తెలుసుకోవాల్సిన గొప్ప అంశం. అంటే పరమాత్మ ఒక్కడే, ఆయనే సృష్టి స్థితిలయలు చేసేటప్పుడు బ్రహ్మ విష్ణు రుద్రాత్ముడిగా గోచరించాడు. అందుకే మూడు కలిపి ఒకే పరమాత్మ యొక్క వ్యక్తీకరణలు అనేటువంటి ఎరుక అప్పుడు అత్రి మహర్షికి ప్రత్యక్షమై ముగ్గురు తెలియజేశారు. ఆ తర్వాత వారు ముగ్గురు కూడా అత్రి అనసూయలకి తనయులుగా కలిగారు. అందులో విశేషించి ఒక్కొక్కరు అంటే బ్రహ్మదేవుని యొక్క స్వరూపమే ఆత్రేయుడైన చంద్రుడిగా అవతరిస్తే, రుద్రుడు దుర్వాసుడిగా అవతరించాడు. దుర్వాసుడు కూడా గొప్ప మహర్షి, గొప్ప సత్సంప్రదాయ ప్రవర్తకుడు. ప్రస్తుత అంశం మన దత్తుడి వారి గురించి కనుక అదే తెలుసుకుంటున్నాం. ఇక హరి సాక్షాత్తుగా దత్తుడిగా అవతరించాడు. బ్రహ్మాభూత్ సోమరూపస్తు దత్తాత్రేయో హరిస్వయం దుర్వాసా రుద్రరూపోసౌ పుత్రత్వంతే ప్రపేదిరే అని భాగవతంలో ఉన్నది. ఇదే శ్లోకం దేవి భాగవతంలో కూడా మనకు కనబడుతున్నది. ఈ పేరు ఎవరు పెట్టారు అంటే సాధారణంగా తల్లిదండ్రులు పెడతారు పేరు, కానీ ఇక్కడ భగవానుడు అత్రి మహర్షిని అనుగ్రహిస్తూ పేరు పెట్టుకుని పుట్టేట. ఈ విషయాన్ని భాగవతం చాలా గొప్పగా చెప్తున్నది. అత్రేరపత్యమభికాంక్షత ఆహ తుష్టో దత్తో మయాహమితి యద్ భగవాన్ సదత్త యత్ పాదపంకజ పరాగ పవిత్ర దేహ యోగర్థిమాపురుభయం యదు హైహయాద్యాహ. ఈ శ్లోకం శుకయోగీంద్రుల వారు భాగవతంలో చెప్పినటువంటిది. అత్రి మహర్షి తపస్సుకు సంతోషించి భగవానుడు ప్రత్యక్షమై ఒక మాట అన్నాడు. అదేమిటంటే దత్తో మయా అహం, నేను నాచే ఇవ్వబడుతున్నాను అర్థం. అంటే దత్త అంటే ఇవ్వబడినవాడు అని అర్థం. ఎవరిచ్చారు? తనంత తానే పరమాత్మ ఇచ్చుకున్నాడు. కనుక పరమాత్మ తనంత తాను ఇచ్చుకున్నానని చెప్పడానికి దత్త అని చెప్పబడుతుంది. అందుకే పరమాత్మ యొక్క శుద్ధమైన తత్వం అనుభవానికి రావాలంటే మూడు అవస్థలను దాటి, మూడు గుణాలని దాటి, మూడు రకాల శరీరాలకి ఆవల వీటన్నిటిని ప్రకాశింపజేస్తూ వీటికి అంటకుండా ఉన్నటువంటి భగవతత్వాన్ని మనం ధ్యానించాలి. అలా ధ్యానించితే సిద్ధావస్థ లభ్యమయ్యే దత్తునికి నమస్కారం చేసుకుంటూ అలా ఆవిర్భవించిన దత్తుడు ఆ ఆశ్రమంలో పెరుగుతూ ఉన్నాడు. ఆ సమయంలో ఆశ్రమానికి చుట్టుపట్ల ఉండేటువంటి అనేక మంది మహాత్ములు, ఋషులు స్వామి ద్వారా బ్రహ్మ విద్యను తెలుసుకోవాలని ఆ బాల్యంలోనే ఆయన వద్దకు వచ్చి అడిగారు. ఎందుకంటే సాక్షాత్ భగవత్ స్వరూపము, మహర్షి యొక్క పుత్రుడు, బ్రహ్మ విద్య కావాలని తహతహ బ్రహ్మవాదులైన ఋషులందరికీ ఉంటుంది. అందుకే ఆయన ద్వారా శుద్ధమైనటువంటి బ్రహ్మ విద్యని లేదా ఆత్మవిద్యని తెలుసుకుందామని వెళితే ఆయన రేపు మాపు అని వాయిదా వేస్తున్నాడు. కానీ వీళ్ళు ఆయన వాయిదా పెడుతున్నప్పటికీ పట్టుదలగా వెళ్ళి అడుగుతున్నారు. ఎందుకంటే విద్య నేర్చుకోవాలి అంటే గురువు ముందుకు రావడం కాదు, శిష్యుడు ముందుకు వెళ్ళాలి, గురువుని ఆశ్రయించాలి. అలాగా శిష్యులు ఆయన వెంట తిరుగుతూ ఉంటే ఆయన చెప్పట్లేదు. ఎందుకంటే పరీక్ష కూడా చేయాలి. వీళ్ళ శ్రద్ధ, వీళ్ళ ఆసక్తి తత్కాలమా లేదా వారు గురువు గారి వెంట వస్తారో అడుగుతారో లేదా పరీక్షించాలి. అలా పరీక్ష చేస్తున్నాడు దత్తుడు. ఒకసారి వీళ్ళు ఆయన వెంట వెళుతూ ఉంటే వీళ్ళు కనబడకుండా పరిగెడుతున్నట్టు ఆయన, వీళ్ళు కూడా పరిగెత్తుకు వెళ్ళారు ఆయన వెంట. ఆయన ఒక సరస్సులోకి దూరిపోయారు. అప్పుడు వీళ్ళ సరస్సు ఒడ్డున కూర్చుని ఆయన వచ్చే వరకు ఎదురు చూస్తున్నారు. చాలా కాలమైంది ఆయన రాలేదు. కొందరు విసిగి వెళ్ళిపోయారు. అందుకే ఆయన అందులో ప్రవేశించారు. ఎందుకంటే ఎవడు నిజమైనటువంటి శిష్యుడు తేలాలి అంటే గురువు ఇలా పరీక్షిస్తాడు. విసుగు లేకుండా శ్రద్ధతో గురువును అంటిపెట్టుకునే వారికి విద్య లభిస్తుంది. గురువు వాయిదా వేసినా వీరు గురువుగారే పిలుస్తారు అనుకోకుండా గురువు వెంట ఉండాలి. అలా ఉన్నారు వాళ్ళు. అలా మిగిలిన వారికి ఆయన మళ్ళీ పరీక్ష పెట్టదలుచుకుని ఆ సరస్సు నుంచి ఒక అద్భుతమైన రూపంతో వచ్చారు. ఎలా వచ్చారంటే ఆయన ఒళ్ళో ఒక స్త్రీ ఉన్నది, చేతిలో మధిరా పాత్ర ఉన్నది, పైగా ఒక భయంకరమైనటువంటి మాంద్యావస్థలో అంటే మత్తు ఎక్కిన వాళ్ళ ఉన్నాడు, నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అది కూడా అశ్లీలము నేను శబ్దములు పలుకుతూ వచ్చేటారు. ఆ వచ్చిన వాడిని చూసి చాలా మంది ఈయన ఏం బ్రహ్మ విద్య నేర్పుతాడు, ఈయన వేదాంతాన్ని ఆత్మవిద్య నేర్పడానికి అర్హుడు కాడని కొందరు వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోగా ఎవరైతే మిగిలారో వారు ఆయనకు నమస్కారం చేసి, మమ్మల్ని పరీక్షించడానికి నువ్వు ఈ రూపంతో కనబడుతున్నావు కానీ నీకు ఈ దోషములేవి లేవయ్యా అని ఆయన తత్వాన్ని తెలుసుకున్నారు. అప్పుడు వారికి భగవానుడు తన అసలు స్వరూపాన్ని దర్శనమిచ్చాడు. అసలు స్వరూపం ఎలా ఉన్నది అంటే మాలా కమండలు ధర కరపద్మయుగ్మే మధ్యస్థ పాణియుగలే డమరు త్రిశూలే యస్యస్త ఊర్ధ్వకరయో శుభ శంఖచక్రే వందే తమత్రివరదం భుజషట్కయుక్తం. మూడు మోములతోనూ ఆరు చేతులతోనూ ప్రత్యక్షమయ్యారు దత్తాత్రేయ స్వామి వారు. ఇది దత్తుని యొక్క అసలు స్వరూపము. అంటే త్రిమూర్త్యాత్మకమైన పరబ్రహ్మమే దత్తులు వారు అని మనకు తెలుస్తున్నది.
ఆ స్వరూపము అక్కడ మిగిలినటువంటి శిష్యులకు దర్శనమిచ్చింది. పైగా ఆ క్రింది చేతుల్లో ఆయన కమండలువు అక్షమాల పట్టుకున్నారు. ఇది బ్రహ్మతత్వానికి సంకేతం. పైగా తపో మార్గానికి జ్ఞాన మార్గానికి సంకేతమే కమండలువు అక్షమాల. ఆ మధ్యలో చక్రము శంఖము పట్టుకున్నారు. అది విశేషించి విష్ణుతత్వానికి సంకేతంగా కనబడుతున్నది. అందుకే ఆ స్వామి పట్టుకున్నటువంటి శంఖ చక్రములు నారాయణ తత్వానికి సంకేతంగా ఉన్నాయి. ఇక శివతత్వానికి సంకేతంగా డమరు త్రిశూలం పట్టుకున్నారు. ఈ విధంగా త్రిమూర్తుల యొక్క ఏకమూర్తిగా కనబడిన దత్తులు వారు పరిపూర్ణమైన గురుస్వరూపంగా వ్యక్తమవుతున్నారు. అయితే కొంతమంది ధ్యానమూర్తులుగా చెప్పేటప్పుడు స్వామి వెనక ఒక ఆవు ఉన్నట్లు కూడా చెప్తూ ఉంటారు. ఇది కృష్ణ పరమాత్మకి వెనకాల కూడా ఉంటుంది. ఆ మాటకు వస్తే కృష్ణుడు కూడా దత్తతత్వమే. అది కృష్ణావతారం యొక్క రహస్యం మొత్తానికి. ఆ ధేనువు దగ్గర కూడా నిలబడతాడు. ఆ ధేనువు దేనికి సంకేతం అంటే గోవు అంటేనే వేదవాక్యాలకు సంకేతం. వేదస్వరూపమే గోమాత. కనుక వేద ప్రతిపాద్యమైన పరమాత్మను చెప్పడానికై వేదమంత్రములు గోరూపముతో ఉండగా తత్సన్నిధిలో స్వామివారు దర్శనమిచ్చారు. అది కూడా ఉదుంబుర వృక్షం అంటే మేడి చెట్టు మొదట్లో దర్శనమిచ్చారు ఆయన. ఆ ఉదుంబుర వృక్షం ఏదైతుందో సాక్షాత్ విష్ణు స్వరూపం. అందుకే విష్ణు సహస్రనామాల్లో కూడా ఔదుంబరహ అనే నామం మనకు కనబడుతుంది. ఔదుంబరం, అశ్వత్థం, న్యగ్రోధం. న్యగ్రోధం అంటే వటవృక్షం, ఔదుంబరం అంటే మేడి చెట్టు, అశ్వత్థం అంటే రావి చెట్టు. ఇవన్నీ భగవత్ స్వరూపంగా చెప్పబడతాయి. కనుక ఔదుంబరం సాక్షాత్ విష్ణు విభూతితో కూడినది. ఆ చెట్టు మొదట్లో ఆయన దర్శనమిచ్చాట. దానికి సంకేతం ఏంటంటే మేడి చెట్టులో విశేషించి ఎక్కువగా ఫలాలే గుత్తులు గుత్తులుగా ఉంటాయి. ఒక్కొక్క ఫలంలో అనేక రకాల జీవులు కూడా ఉంటూ ఉంటాయి. ఇన్ని ఫలాలు చెట్టును ఆశ్రయించుకుని ఉంటాయి. అదేవిధంగా బ్రహ్మాండములనే ఫలాలు పరమాత్మ అనే వృక్షాన్ని ఆశ్రయించుకుంటాయని చెప్పడమే ఔదుంబరం ద్వారా తెలియబడుతున్నటువంటి ఒకానొక ఈశ్వరతత్వం. అలాంటి బ్రహ్మాండ రూపమైన వృక్షము తన స్వరూపమే, దానికి మూలము తానే ఉన్నాడు గనక మేడి చెట్టు మొదట్లో ఆయన దర్శనమిచ్చాడు. మేడి చెట్టు కూడా దత్తుని రూపంగానే మనకి ధ్యానించబడుతుంటుంది, ఉపాసింపబడుతున్నది. అక్కడ ఆయన యొక్క తత్వాన్ని తెలుసుకుని నమస్కరించిన వారికి అసలు రూపాన్ని చూపించాడు. అంతవరకు కూడా వారిని పరీక్ష పెట్టాడు. ఇటువంటి దత్తాత్రేయ స్వామి ప్రధానంగా అవధూత రూపం, పైగా జ్ఞానావతారం, నిత్యావతారం. అంటే దత్తాత్రేయుల వారు నేటికి ఉన్నారు. కొన్ని అవతారాలు వచ్చి పని అయిన తర్వాత పరంధామానికి వెళ్ళిపోతాయి. తర్వాత ఎవరు ఉపాసిస్తే వాళ్ళని అనుగ్రహిస్తుంటాయి. కొన్ని అవతారములు ఉండిపోతాయి. దత్తాత్రేయ అవతారం, నరనారాయణ అవతారం, నిత్యావతారములు నేటికి ఉన్నారు వారు. అయితే వారి కోసం తప్పించిన వారు, సాధన చేసిన వారిని తప్పకుండా వారు అనుగ్రహిస్తారు. అలా దత్తాత్రేయులు వారు సాక్షాత్ నారాయణుడు కనుక, సర్వవ్యాపకుడు కనుక అనేక చోట్ల భక్తులకు దర్శనమిస్తాడు. కానీ ముఖ్యంగా సహ్యాద్రి పర్వత శ్రేణిలో ఎల్లవేళలా ఉంటారు అని శాస్త్రం మనకు చెప్తున్నాయి. ప్రాతకాలంలో ఆయన కాశీక్షేత్రంలో సంధ్యావందనం చేసుకుని, మధ్యాహ్న కాలంలో కొల్హాపూరులో ఆయన భిక్షాటనం చేసి, సాయంకాలం గోకర్ణంలో సంధ్యావందనం చేసుకుని సహ్యాద్రి పర్వతాల్లో విహరిస్తారు అని మనకి పురాణముల్లో చెప్తున్నటువంటి అంశం.
ఈ స్థలములన్నీ మనం ధ్యానించుకుని దత్తాత్రేయ నామస్మరణ చేసుకోవాలి. అలాంటి దత్తుడు వారు ఎందరెందరికో జ్ఞానాన్ని ఉపదేశించాడు. అందులో విశేషించి ప్రహ్లాదాదిభ్య ఊచివాన్ అన్వీక్షకీ మలర్కాయ అని చెప్తున్నది భాగవతం. అలర్కునకు ప్రహ్లాదునకు. ఇంకొక శ్లోకంలో యదు హైహయాద్యాహ అన్నారు. దీన్ని బట్టి దత్తుని ద్వారా బ్రహ్మ విద్య తెలుసుకున్న వాళ్ళు ఎవరంటే ప్రహ్లాదుడు, అలర్కుడు, యదు మహారాజు, హైహయుడు, హైహయ వంశానికి చెందిన కార్తవీర్యార్జునుడు అని అర్థం. ఈ నలుగురు ప్రధానంగా దత్తుని శిష్యుల్లో చెప్పబడతారు. అంటే దత్తాత్రేయుల వారికి సంబంధించిన మంత్రములు అనేక ఉన్నాయి. దత్తుని యొక్క అనుగ్రహం చేత ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి, అనేక గ్రహ బాధలు తొలగుతాయి, అన్నిటికీ మించి జ్ఞానం లభిస్తుంది. అందుకే ఇహానికి పరానికి కూడా దత్తోపాసన చాలా ప్రధానంగా చెప్పబడుతున్నది. కేవలం నామస్మరణ చేతనే దత్తుడి అనుగ్రహం మనం పొందగలం. శ్రీ దత్త శరణం మమ. సరి అయిన గురువు దత్తుడు వారే. అందుకే దత్తుడు వారిని గురువుగా మనం ఆరాధించినట్లయితే బుద్ధికి సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయాన్ని, సరైన జ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తారు. ప్రహ్లాదుడు నరసింహస్వామి ద్వారా రక్షింపబడ్డారు. అంతేకాదు నరసింహుని ఆజ్ఞ మేరకు రాజ్యపాలన కూడా చేశారు. అలాంటి ప్రహ్లాద వారు ఒకసారి దేశాటన చేస్తూ ఒక అరణ్యానికి వెళ్ళేటప్పటికల్లా ఒక అజగర వృత్తిలో ఉన్నటువంటి యోగి ఒకడు దర్శనమిస్తాడు. అజగర వృత్తి అంటే ఉన్నవాడు ఉన్న చోటే కూర్చుంటాడు, బ్రహ్మనిష్ఠుడే, అవధూతల స్థితిలో ఇదొక స్థితి. అంతేగాని వారు దేన్ని ఆశించరు. శరీరం ఉన్నంతకాలం శరీర పోషణ కోసం ప్రారబ్ధవశాత్తు ఏది లభించిందో అది పుచ్చుకుంటారు, లేనప్పుడు అలా ఉండిపోతారు. అలా ఉండడం సామాన్యం కాదు, అది యోగములో పరాకాష్ఠ దశ. అలాంటి ఒక యోగి దర్శనమిచ్చాడు ప్రహ్లాదునికి. అప్పుడు ప్రహ్లాదుడు ఆ మహాత్ముని పోల్చుకుని ఆయన పాదాలకు నమస్కారం చేసి వేదాంత చర్చ చేస్తాడు. ఎందుకంటే మహాత్ములు పోల్చుకోగలగాలంటే పోల్చుకునే వాళ్ళు కూడా ఒక మాహాత్మ్య లక్షణం ఉండాలి. ఆయన ప్రహ్లాదుడు గనక ఈ మహాత్ముని పోల్చుకోగలిగాడు. ఆ యోగితో చర్చ చేస్తాడు. ఆ యోగి అద్భుతమైన వేదాంత విద్యను బోధిస్తాడు. బోధించి తన అసలు స్వరూపాన్ని చూపిస్తాడు. ఆ స్వరూపమే దత్తాత్రేయ స్వరూపం. అంటే ఒక అవధూత రూపంలో దర్శనమిచ్చి ప్రహ్లాదుడి వారికి జ్ఞానాన్ని చెప్పారు. నరసింహస్వామిగా అనుగ్రహించినప్పటికీ కూడాను బ్రహ్మజ్ఞానం చేతనే మోక్షం రావాలి గనక మళ్ళీ ఆయన ఒకానొక అవధూత రూపంలో దర్శనమిచ్చి తర్వాత తన అసలు స్వరూపాన్ని చూపించి అనుగ్రహించి మోక్షానికి అవసరమైన బ్రహ్మజ్ఞానాన్ని ప్రహ్లాదునికి ప్రసాదించాడు. ఈ ఘట్టం కూడా మనకి భాగవతంలో దర్శనమిస్తుంది. అష్టమ స్కంధంలోనే ఈ అంశం మనకు ప్రస్తావనకు వస్తుంది. అదేవిధంగా యదు మహారాజు చాలా విశేషమైనటువంటి చక్రవర్తి, యయాతి యొక్క పుత్రుడు. ఆయన ఒకప్పుడు అరణ్యంలో వెళుతూ ఉంటే అచ్చం ప్రహ్లాదునికి కనబడ్డట్టే ఒక యోగి కనబడతాడు. చూడ్డానికి ఎలా ఉన్నాడంటే బాల ఉన్మత్త పిశాచవత్ ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడు.
ఈ మహానుభావుడు ఆయనకు నమస్కారం చేసి, మీ ముఖంలో చాలా ఆనందం కనబడుతుంది. అయితే ఆనందం ఉండాలి అంటే కొన్ని బాహ్య వస్తువులు ఉండాలి అని మా అభిప్రాయం. అవేమీ మీకు లేవు, అయినా మీరు ఆనందంగా ఎలా ఉన్నారు? గొప్ప ప్రశ్న వేసారండి ఇక్కడ. మనం ఆనందంగా ఉండడానికి కొన్ని కొన్ని అవసరం అనుకుంటూ ఉంటాం. అవేమిటంటే మంచి ఇల్లు, లేదా మంచి కుటుంబం, మంచి పరివారం, ధనం, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఇవన్నీ ఉంటేనే ఆనందం. పైగా నేను ఒక రాజుని, రాజుని కనుక నాకు పరివారం ఉంది, సంపద ఉంది, అధికారం ఉంది, అనుకూలమైన ఎందరో ఉన్నారు. అయినా వీటి వల్ల ఆనందం వస్తుంది పోగు చేసుకున్నాను, కానీ మాకు ఆనందం రాలేదు. ఇవేమీ లేని మీకు ఆనందం ఉన్నది, దేనివల్ల ఈ ఆనందాన్ని మీరు పొందగలుగుతున్నారు అని ప్రశ్న వేస్తే కూర్చో చెప్తానన్నాడు అవధూత అని అద్భుతమైన ఉపదేశాన్ని అందించాడు. అదే బ్రహ్మ విద్య అని చెప్పబడుతుంటుంది. ఆనందం బయట వస్తువుల్లో లేదయ్యా, ఆనందం మన యొక్క అసలు స్వరూపం. కానీ బయట వస్తువుల్లో ఆనందం ఉందేమో అని తిరుగుతూ తిరుగుతూ దానికోసం తాపత్రయపడ్డం ఎండమావుల్లో నీళ్లున్నాయని వెతుకుతున్నట్లుంటుంది. కనుక మనలోనే అఖండమైన ఆనందరూపమైన ఆత్మ ఉన్నాడు. ఎలా ఉన్నాడంటే మనలో ఆత్మ ఉండడం కాదు, అలాంటి అఖండమైన ఆనందరూపమైన ఆత్మయే నేను అని ఎరుక కలగాలి. అది విచారణ వల్ల కలగాలి. విచారణ స్థిరపడాలంటే యోగం కావాలి. అంటే యోగాభ్యాసం చేయాలి, మనస్సును నియంత్రించాలి. మనస్సుని బాహ్యముల విషయములపై నుంచి అంతర్గతమైన ఆత్మ మరల్చగలగాలి, మరల్చి నిలపగలగాలి. దానికంటూ సాధన ఉంది. అది యోగం ద్వారా, విచారణ ద్వారా జరుగుతుంది. కానీ యోగము, భక్తి, విచారణ ఈ మూడింటిని బోధించాడు అవధూత యదు మహారాజుకి. ఇంత బోధ చేసినా మీ అసలు స్వరూపము మాకు అవగతం కాదు కదా అంటే చూపిస్తానని చూపించాడు. ఆయన మళ్ళీ మాలా కమండలు ధర కరపద్మయుగ్మే అన్నట్లుగా మాల, కమండలవు, ఇక శంఖము, చక్రము, డమరు, త్రిశూలములు దాల్చినటువంటి తన అసలు స్వరూపాన్ని చూపించగానే యదు మహారాజు ఆయన శరణాగతుడయ్యాడు. ఆ విద్యతో ఆయన ధన్యుడయ్యాడు. అదే యదు, ప్రహ్లాద, ఇక హైహయుడు, కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడు కృతవీర్యుడు అనే రాజు యొక్క పుత్రుడు. అయితే కృతవీర్యుడు మరణానంతరం పట్టాభిషిక్తుని చేయాలనుకున్నారు మంత్రులు, సామంతులు అందరూ కలిసి. కానీ అతని చేతులు అవిటి చేతులు. అవిటి చేతులతో అంగవైకల్యం కలిగిన తాను పాలనకు అర్హుణ్ణి కాను అని చెప్పాడు. ఎందుకంటే రాజుకు ఉండవలసిందే బాహుబలం. నాకు బాహులే అవిటివి కనుక నేను ఎలా పాలకుణ్ణి అవుతాను? నేను విద్య నేర్చుకోవచ్చు, జ్ఞానం ఉండవచ్చు, కానీ పాలకుణ్ణి మాత్రం కాలేను కదా. అందుకే బాహుబలం లేని నేను పాలనకు అర్హుణ్ణి కాను అని ఆయన నిర్ణయించుకుని అదే మంత్రులతో సామంతులతో చెప్పాడు. ఇంకెవరైనా సరైన వ్యక్తిని చూడండి, కేవలం రాజుగారి పుత్రుణ్ణి గనక నేను పాలకుణ్ణి కావాలనేది శాస్త్రం కాదు. కొంతమేరకు ఇది అర్హత, మిగిలిన అర్హతలు రాజుకు ఉండాలి. రాజు ఆరోగ్యవంతుడై ఉండాలి, జ్ఞానవంతుడై ఉండాలి, ప్రజాక్షేమం తెలిసిన వాడు ఉండాలి, ధర్మము న్యాయము అన్ని తెలిసిన వాడి ఉండాలి. ఇవన్నీ నాకు ఉండవచ్చు గాక, కానీ రక్షణకు అవసరమైన బాహువులు నాకు లేవు. రక్షించలేని వాడు రాజు ఎలా అవుతాడు? రక్షకత్వాత్ రాజా, రంజనత్వాత్ రాజా.
ఆ రెండు రంజనత్వా తటుంచి రక్షక శక్తి నాకు లేదు, అందుకే నన్ను విడిచిపెట్టండి అంటే ఆ సభలో గర్గమహామునికి మాట చెప్తాడు, నువ్వు బాధపడుకున్న ఆయన ఇక్కడ సహ్యాద్రి పర్వతాల్లో మహాయోగి స్వరూపుడైనటువంటి సాక్షాత్ నారాయణమూర్తి అయినటువంటి దత్తులు వారు ఉన్నారు, ఆయన పాదాలు పట్టుకో అని ఉపదేశిస్తాడు. ముందే హెచ్చరిస్తాడు. ఆయన చూడగానే ముందు నీకు వికృతంగా కనబడవచ్చు, పైగా అసాధారణ స్థితిలో దర్శనమివ్వచ్చు, నువ్వు అచంచలమైన భక్తితో ఆయన్ని విడవకుండా పట్టుకో అని గర్గుడు చెప్పిన మాటను అనుసరించి సహ్యాద్రి పర్వతాలకు చేరుకుంటాడు. అక్కడ యోగిని దర్శిస్తాడు. గర్గులు వారు చెప్పినట్లుగానే అతను మొదట బాలోన్మత్త పిశాచవత్ అన్నట్లుగా ఇదివరకు అనేక మందికి దర్శనమిచ్చినట్లే మద్యపానం చేస్తూ ఇంకో మగువుతో ఉంటూ అశ్లీల వచనాలతో రాళ్లు వేసి కొడుతూ అలా దర్శనమిస్తాడు. కానీ గురువు చెప్పినటువంటి మాటపై గురి కలిగినటువంటి కార్తవీర్యుడు ఆయన యొక్క పాదాలను గట్టిగా పట్టుకుని విడవకుండా ఉంటే ఆయన కొట్టినప్పటికీ తట్టుకుని ఉంటాడు. అప్పుడు ఆయన అసలు స్వరూపాన్ని చూపించి ఏం కావాలని అడుగుతాడు. అప్పుడు అనఘానఘ అష్టోత్తర శతనామ స్తోత్రం అని కార్తవీర్యార్జునుడు అద్భుతంగా చేస్తాడు. అంటే అనఘాదేవికి అనఘునికి ఉభయులకు కలిపి చెరుకు అష్టోత్తర శతనామ స్తోత్రం అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని అందిస్తాడు. అది చూసి దత్తుల వారు ఒక మాట అంటారు, నువ్వు శ్రద్ధాళువైన వాడు, ధార్మికుడు, భక్తితో నన్ను శరణు వేడవు, తప్పకుండా అనుగ్రహిస్తా, నీకేం కావాలన్నాడు. నాకు కావాలనుకున్నప్పుడు 1000 చేతులు రావాలి, అంతవరకు మంచి బలం కలిగిన రెండు బాహువులు, కావాలనుకున్నప్పుడు 1000 చేతులు రావాలి అని కార్తవీర్యార్జునుడు 1000 చేతులు. ఎందుకంటే మొదటి నుంచి ఆయనకి తనకు చేతులు బలం లేదే అని బాధ ఉంది, ఆ బాధ తీర్చేసుకున్నాడు అనుకోండి. 1000 బాహువులు కావాలి అన్నాడు. సరే ఇస్తున్నానన్నాడు. ఇంకేం కావాలన్నాడు. రాజ్యపాలన చక్కగా చేయగలగాలి, నా రాజ్యపాలనలో సేనాధ్యక్షుడు మొదలైన వారు అవసరం అక్కర్లే, నన్ను ఎవరు తలంచుకుంటే వాళ్ళకి నా రక్షణ లభించుగాక, అటువంటి రక్షణ శక్తి నాకు ఉండాలి. అలాగే ధర్మమునందు బుద్ధి కలిగి ఉండాలి, నీ పాదాలపై భక్తి కలిగి ఉండాలి, దీర్ఘమైన ఆయువుతో రాజ్యపాలన చేయగలగాలి, అందరూ నాకు అనుకూలంగా ఉండాలి అని వరములుగా అడిగాడు. వాటన్నిటినీ కూడా అందించాడు దత్తులు వారు. ఇంకో మాట అంటాడు, మరణం ఎలాగూ తప్పదు గనక ఏదోలా మరణించకుండా నీతో సమానమైన వాడి చేతిలోనే నేను మరణించాలి, ఇది కూడా అడిగాడు. అన్నీ సిద్ధిస్తాయని చెప్పారు. బహుకాలం రాజ్యపాలన చేశాడు ఆయన. ఈ రాజ్యపాలన చేస్తున్నప్పుడు కూడా తరచూ దత్తులు వారు దర్శనం చేసుకుంటూ అనేక ధర్మ సందేహాలు అడుగుతూ రాజ్యపాలన చేసేవాడు. ఇలా బహుకాలమైన తర్వాత ఆయనకు ఒక ప్రశ్న ఉదయించింది. రాజ్యం పాలించాను, సంపదలు అనుభవించాను, సత్సంతానాన్ని పొందాను, ఇంకా తర్వాత కర్తవ్యం ఏమిటి? కేవలం ఈ దేహంతో వెళ్ళమారడమేనా? కాదు, ఏదో తెలుసుకోవాలి. అదేది అసలు తత్వమేది, అసలు సత్యమేది, ఆ సత్యతత్వాన్ని పొందగలగాలి. ఆ సత్యతత్వమే పరబ్రహ్మ అని పరమాత్మని చెప్పబడుతుంది. అటువంటి ఆ పరమాత్మని పరబ్రహ్మయని తెలుసుకుంటూ దానితో తాదాత్మ్యం చెందాలి, ఆ కైవల్య సిద్ధిని పొందాలి అనే ప్రశ్న ఆయనకు కలిగి, అది పొందాలంటే మళ్ళీ మా గురుగారి దగ్గరికే వెళ్తాను అంటే దత్తాత్రేయ స్వామి వద్దకు వచ్చి శరణు పెడదామని ఆయన ఎప్పుడైతే అక్కడ చేరుకున్నాడో ఆశ్రమంలో దత్తులు వారు సమాధి స్థితిలో ఉండిపోయారు.
బహుకాలం గురువుగారి దగ్గర ఉన్నాడండి ఆయన. మళ్ళీ సమాధి నుంచి బయటకు వచ్చే వరకు ఎప్పుడు వెళ్ళినా చక్కగా పలకరించే ఆయన ఇప్పుడు ఈ ప్రశ్నతో వెళ్ళినప్పుడు మాత్రం సమాధిస్థితిలో ఉండిపోయాడు, మాట్లాడటం లేదు. ఆ బహుకాలం ఆయన ఎదురు చూసిన తర్వాత ఒకసారి ప్రాతకాలం ఆయన కన్నులు తెరిచి ఎప్పుడు చేసేటువంటి సంధ్యాది విధులు చేసుకుంటున్నారట దత్తులు వారు. ఈయన చూడనంటే ఉన్నారు. మధ్యాహ్న సమయంలో కూర్చున్నాక పక్కనున్న శిష్యులు, ఇదిగో కార్తవీర్యార్జునుల వారు వచ్చారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు అంటే అప్పుడు చూశాడు ఆయన. అప్పుడు కార్తవీర్యార్జునుడు స్తోత్రం చేసి, నాకు బ్రహ్మ విద్య కావాలి అంటే తప్పకుండా అనుగ్రహిస్తానన్నాడు. ఈ కథలో మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మొదటే కార్తవీర్యార్జునుడు వచ్చినప్పుడు ఆయన బ్రహ్మజ్ఞానం చెప్పలేదు, తత్వం చెప్పలేదు, కేవలం వరాలు ఇచ్చాడంతే. అప్పుడే చెప్పొచ్చు కదా అంటే, మనంతట మనం సంసిద్ధులయ్యే వరకు కూడా గురువు జ్ఞానం చెప్పడు. దత్తాత్రేయ నామమే ఒక మహామంత్రం. శ్రీ దత్తాత్రేయాయ నమః అన్న శ్రీ దత్త శరణం మమ అని మంత్రం కూడా జపించుకోవచ్చు. ఇవి కాకుండా మనకి దత్త సంబంధమైన వాంగ్మయంలో కొన్ని మంత్రాలు లభిస్తున్నాయి. వాటిని ఒక్కసారి అనుకుని ధన్యులమవుదాం. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబరముని బాల పిశాచ జ్ఞాన సాగర. ఈ శ్లోకాన్ని కూడా మంత్రంలా జపించడం మంచిది అంటూ శాస్త్రంలో చెప్తున్నాయి. ఇవి కాకుండా దత్తాత్రేయుల వారి యొక్క నామములు మొత్తం 14 నామములు చెప్పబడుతున్నాయి. అవి పఠించిన, శ్రవణం చేసిన, పారాయణ చేసిన దివ్యమైన ఫలాలు లభిస్తాయంటూ దత్తపురాణం చెప్తున్నటువంటి అంశం. నామమంత్రాస్త్వయా జప్యాహ భక్తిమత్యా సదాంగవై అని చెప్తూ ఆ నామములు వరదః కార్తవీర్యాది రాజరాజ్యప్రదః అనఘః విశ్వశ్లాఘ్యః అమితాచారః దత్తాత్రేయో మునీశ్వరః పరాశక్తి పదాశ్లిష్టో యోగానందః సదోన్మదః సమస్త వైరి తేజోహృత్ పరమామృత సాగరః అనసూయా గర్భరత్నం భోగ మోక్ష సుఖప్రదః నామాన్యేతాని దేవస్య చతుర్దశ జగద్గురోః హరేః దత్తాభిధానస్య జప్తవ్యాని దినే దినే అంటూ మొత్తం ఈ 14 నామములు ప్రతిరోజు జపించాలి అని చెప్తున్నారు. జగద్గురువైన దత్తాత్రేయ నామములు అన్నారు. అంటే దత్తాత్రేయుల వారు జగద్గురు స్వరూపము. గురువు ఏ విధంగానైతే మన బుద్ధికి జ్ఞానాన్ని ప్రసాదించి మోక్షానికి కారకుడవుతాడో, దత్తుడు వారు తన్ని ఆరాధించే వారికి ఆ విధంగా కైవల్య ప్రదానం, జ్ఞానదానం చేస్తున్నారు. అటువంటి జ్ఞానమూర్తి అయినటువంటి జగద్గురువుకు నమస్కరించుకుందాం. విస్తారమైన దత్త చరిత్రలో సంక్షిప్తంగా సారభూతంగా ఈ పవిత్రమైన దత్తాత్రేయ ఆవిర్భావ దినం నాడు మనం స్మరించుకున్నాం, ధన్యులమయ్యాం. దత్తాత్రేయుని అనుగ్రహం అందరికీ లభించుగాక, భారతదేశాన్ని, సనాతన ధర్మాన్ని దత్తాత్రేయులు వారు రక్షించురుగాక అని ప్రార్థిస్తూ, నేటికి భూమి యందు సంచరిస్తున్నటువంటి దత్తాత్రేయులు వారి యొక్క దివ్య స్మరణతో మనం ధన్యులు కావాలి. శ్రీ దత్త శరణం మమ. స్వస్తి.